ఇప్పుడు అమ్మతేజకి నా సూటి ప్రశ్న, నువ్వు 3 వచనాలు చూసి వక్రీకరించావు, 3 సందర్భాలు చూపించి జనాన్ని మోసం చేసే ప్రయత్నం చేశావు. ఈ 3 సందర్భాల్లో జరిగినట్టుగా నీ అరటిపండు తిన్న వెంటనే కన్సీవ్ అవ్వాలి, తిన్న వెంటనే జరగాలి, అదే రోజు జరగాలి, వెంటనే పోవాలి.
పీసీఓడి ప్రాబ్లమ్స్ వెంటనే పోవాలి.
ఇప్పుడు అక్కడ నుంచి మనం హాస్పిటల్ తీసుకెళ్తాం. నువ్వు ఎలీషాతో పోల్చేసుకుంటావు, యెషయా గారితో పోల్చేసుకుంటావు, ఆ విశ్వాసం లాంటిదే నా విశ్వాసం, అలాంటి సేవకుడిని నేను కూడా అని పనికి మాలిన డబ్బా కొట్టుకుంటున్నప్పుడు ఇలాంటి వాళ్ళందరూ కూడా చివరికి యేసుప్రభు వారిని కూడా నీ దాంట్లో లాక్కొచ్చేసి చెప్పేసుకున్నప్పుడు అంత పవర్ నీ దగ్గర ఉంటే నీ పండు తిన్న వెంటనే మరి కన్సీవ్ అవ్వాలి.
ఆ విశ్వాసంతో తన విశ్వాసాన్ని పోల్చుకోను. అవును.
ఆడపిల్లలు గర్భం లేనోళ్ళు, అది జరుగుద్దా నీ దగ్గర? 100% సక్సెస్ రేట్ ఉందని చెప్పగలవా? చెప్పలేవు. అదే వాళ్ళ దగ్గర ఫెయిల్యూర్స్ ఉంటే చూపించిన ఫస్ట్ ఇది నా ఛాలెంజ్. ఇది యేసు ప్రభు ఫెయిల్ అయినట్టు చూపించు, ఎలీషా ఫెయిల్ అయినట్టు చూపించు, యెషయా గారు ఫెయిల్ అయినట్టు చూపించు. వాళ్ళు ఫెయిల్ అయ్యారు కాబట్టి నేను ఫెయిల్ అవుతున్నానని చెప్పు. వాళ్ళు ఎక్కడ ఫెయిల్ అవ్వాలా? 100% సక్సెస్ రేట్ చూపించావు నువ్వు మాకు. నీ దగ్గర కూడా 100% సక్సెస్ రేట్ ఉంటే అప్పుడు చెప్పి సోదంతా మేము వింటాం. ఈ తెంగరోడికి తెలియదు కాబట్టి నీ కింద అబ్బాబాబా అనేదో మహాజ్ఞానం చెప్పేది. ఇప్పుడు కొన్ని పాయింట్లు చెప్తాను, జాగ్రత్తగా ఉండు. ఈ రాజుల రెండో గ్రంథం 20 అధ్యాయంలో 4-5 వచనాల్లో దేవుడే యెషయాను పంపించాడు. చూడు ఏమని ఉంటుంది అక్కడ? యెహోవా 4వ వచనం, యెషయా నడిమిశాలలో నుండి అవతలకు వెళ్ళక మునుపే యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఎలాగూ సెలవిచ్చెను, నీవు తిరిగి అక్కడికి వెళ్ళి ఏం చెప్పాలట? 5వ వచనం చివరి మాటలో, నేను నిన్ను బాగు చేసేదను. అంటే దేవుడు నేను హిజ్కియాని బాగు చేస్తానని యెషయా గారికి చెప్పి పంపించాడు. ప్రవక్తలు ఎవరు ఓన్ ఇంటెన్షన్తో ఏది చేయరు. అసలు వాళ్ళ బైబిల్ రాసిందే పరిశుద్ధాత్మ ప్రేరణతో రాశారు.
ఓకే.
వాళ్ళు ఏం చేసినా సరే ప్రభు మాటకు లోబడే చేస్తారు. బండతో మాట్లాడు, మాట్లాడాలి, కొట్టు, కొట్టాలి. మాట్లాడమంటే కొట్టినప్పుడు ఏమొస్తుంది? పనిష్మెంట్ వస్తుంది. నీ ఓన్ ఇంటెన్షన్తో దేవుడి మాటకు విరుద్ధంగా ఏది చేసే రైట్ నీకు లేదు అసలు. అర్థమైందా?
అవును.
ఎంత జనాన్ని వక్రీకరించడం అంటే ఇది
అసలు అక్కడ ఓన్ ఇంటెన్షన్తో చేస్తే అసలు జరగకపోను.
జరగదు.
అవును.
అప్పుడు మాట్లాడమన్నప్పుడు నువ్వు ఎందుకు కొట్టావు మోషే? మోషే కంటే గొప్ప ప్రవక్తలు ఎవరు లేరు కదా, చాలా గొప్ప ప్రవక్త కదా మరి ఒక రకంగా ఆలోచించుకుంటే.
అవును, గొప్పవాడు.
సరే, ఆ మోషేనే మాట్లాడమన్నప్పుడు మాట్లాడు, కొట్టమన్నప్పుడు కొట్టు, I accept that. But నువ్వు నీ ఓన్ ఇంటెన్షన్తో నేను మాట్లాడమన్నప్పుడు నువ్వు కొట్టావా అంటే దాన్ని ఒప్పుకోను నేను.
అవును.
అర్థమైందా?
అవును.
సో ఇక్కడ పాయింట్ ఏంటంటే దేవుడు ఏది చెబితే అదే చేశారు తప్ప ప్రవక్తలో ఓన్ ఇంటెన్షన్తో చేయలే. ఇక్కడ దీన్ని కాంటెక్స్ట్ నాలెడ్జ్ ప్రీచింగ్ అంటారు. అంటే కాంటెక్స్ట్ మీద ఒక నాలెడ్జ్ ఉంటే, ఒక అవగాహన ఉంటే, కాంటెక్స్ట్ని అర్థం చేసుకుని, కాంటెక్స్ట్ లెర్నింగ్ ప్రీచింగ్ వేరు, కాంటెక్స్ట్ అర్థం కాకుండా చేసే ప్రీచింగ్ వేరు. వీళ్ళకి ఏదో విధంగా సర్వైవ్ అవ్వడానికి మనం ఏదో విధంగా వాక్యాన్ని అడ్డు పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఇలా వచనాలు వాడుకుని అడ్డంగా దొరికిపోతారు. మన క్వశ్చన్స్కి వెళ్తే ఆన్సర్స్ ఇలాంటి వాళ్ళు మన దగ్గరకు వచ్చి కూర్చుంటే అసలు వీళ్ళు మనతో ఏం వాదించగలరు వీళ్ళు కదా. సో మెథడ్స్ తెలీదు, ఆ మెథడ్స్ ఏంటో తెలీదు, దాన్ని ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో తెలీదు, దాన్ని ఎలా విభజించి ఉపదేశించాలో తెలీదు.
ప్రీచింగ్ మెథడ్స్ కూడా తెలియదు వీళ్ళకి, హోమ్లెటిక్స్.
ఇక్కడ పాయింట్ ఏంటంటే, నేను నిన్ను బాగు చేసేదను, మూడవ దినమును నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోవుదువు, ఇక 15 సంవత్సరముల ఆయుష్యము నీకిచ్చేదను అని ఇక్కడ చెప్పిన తర్వాత పిమ్మట యెషయా అంజూర పండ్ల ముద్ద తెప్పించడని చెప్పగా వారు దాన్ని తెచ్చి కురుపు మీద వేసిన తర్వాత అతడు బాగుపడ్డాడు.
అవును
అంటే ఇది దేవుని ఇంటెన్షన్తో, దేవుని ఆలోచనతో చేసిన పని తప్ప ఓన్ ఇంటెన్షన్ కాదు. అది తన విశ్వాసంతో చేసే అంజూర, నేను నిన్ను బాగు చేసేదని చెప్పింది ఎవరు?
అవును
దేవుడు. అందుకే అంజూర పండ్ల ముద్ద తెప్పించేశాడు, అంతే తప్ప విశ్వాసంతో అంజూర పండ్ల ముద్ద వేశాడు అని లేదు. ఇప్పుడు ఒకవేళ ఇది నువ్వు అడాప్ట్ చేసుకుంటే, ఈ సందర్భాన్ని నువ్వు అడాప్ట్ చేసుకుంటే అమ్మతేజ, నువ్వు అట్టిపళ్ళు నువ్వు ఓన్ ఇంటెన్షన్తో తెచ్చేస్తే ఆ వచ్చిన స్త్రీలందరికీ గర్భం ఇస్తానని దేవుడు చెప్పి ఉండాలి నీతో, నేను నిన్ను బాగు చేసేదానని యెషయా చెప్పినట్టు.
అవును చెప్పినట్టు.
ఇప్పుడు నీ ప్రతి అరటి పండు పాస్ అవ్వాలి.
అవును
ఇక్కడ అంజూర పండ్ల ముద్ద పాస్ అయింది, 100% సక్సెస్ ఉంది, ఇక్కడ సక్సెస్ రేట్ ఉంది.
అవును
అలాగే నీ అరటిపళ్ళు కూడా సక్సెస్ రేట్ ఉండాలి.
అవును
కానీ ఇతని దగ్గర అరటిపళ్ళు తీసుకెళ్ళిన వాళ్ళు సంవత్సరాలు గడిచిపోతున్నా ఇప్పటికీ వాళ్ళు ఇంకా కన్సీవ్ అవ్వలేని వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును
వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకోవడానికి నీకు విశ్వాసం లేదంటాడు. చూడు, మళ్ళీ అదో చీప్ ట్రిక్.
అవును
ఇక్కడ ఈ యెషయాని దేవుడు పంపిస్తే ఇంకా అక్కడ నీకు విశ్వాసం లేదు, వచ్చిన వాళ్ళందరూ విశ్వాసులే, మళ్ళీ అన్యులు కాదు. హిజ్కియా విశ్వాసే, ఆ వచ్చిన వాళ్ళు కూడా ఇప్పుడు విశ్వాసం లేని వాళ్ళు నీ దగ్గరికి ఎందుకు వస్తారబ్బా?
అవును. ఇక్కడ ఒక మాట అన్న, ఒక మాట రారు కదా, జరుగుద్దనే నమ్మకంతోనే కదా వస్తారు.
విశ్వాసం లేని వాళ్ళు నీ దగ్గరికి ఎందుకు వస్తారు? రారు కదా, నమ్మకంతోనే కదా వస్తున్నారు నీ దగ్గరికి.
ఇక్కడ ఇంకో పదాన్ని వాడాడన్న, ఒక రెఫరెన్స్ అతను కోట్ చేస్తున్నాడు అన్న.
ఇంకో పాయింట్, ఇక్కడ అరటికాయలు ఇవ్వడం నా విశ్వాసం అంటున్నాడు, కానీ బైబిల్ గ్రంథం ఏమంటది?
అన్న అవును
విశ్వాసం ఒక్కటే అంటది. అంటే అందరి విశ్వాసం బైబిల్ ప్రకారంగా ఎలా ఉండాలి?
ఒకటే.
ఒక్కటే ఉండాలి. విశ్వాసం ఒక్కటే, బాప్తిస్మం ఒక్కటే, దేవుడు ఒక్కడే, ప్రభు ఒక్కడే, ఆత్మ ఒక్కడే. ఆ ఒక్కడే ఆత్మ క్రింద మనం అందరం పనిచేస్తున్నాం.
అవును అవును
శిరస్సు ఒక్కటే, శరీరంలో అవయవాలు వేరువేరుగా ఉన్నా శిరస్సు ఒక్కటే.
శిరస్సు ఒకటే.
ఈ శిరస్సు నుంచే ప్రతి అవయవానికి కమాండ్స్ వెళ్తున్నాయి.
అవును
ఇన్ the same way నా విశ్వాసం నాది, నీ విశ్వాసం నీదని అసలు సాతాను సంబంధమైన మాట, బుద్ధిహీనమైన మాట. ఆ మాట అసలు అనకూడదు, ఏ సేవకుడు అనకూడదు. మనందరి విశ్వాసం ఒక్కటే బైబిల్ ప్రకారంగా.
అవును.
అన్యజనులతో మాట్లాడేటప్పుడు అనొచ్చు, నీ విశ్వాసం నీది, నా విశ్వాసం నాదని. ఒక క్రైస్తవుడు క్రైస్తవుడితో మాట్లాడేటప్పుడు నీ విశ్వాసం నీది, నా విశ్వాసం నాదని అనకూడదు.
అంటే నీ క్రీస్తు నీవాడు, నీ క్రీస్తు నీదే, నా క్రీస్తు నాదే అన్నట్టే.
అంతే కదా మరి, అన్నట్టే కదా మరి.
నీ పరలోకం నీదే, నా పరలోకం నాదే.
ఎఫెసు పత్రికలో చాలా స్పష్టంగా విశ్వాసం ఒక్కటే అని ఉందా లేదా బైబిల్లో?
అవును ప్రభు ఒక్కడే.
ఉంది, ప్రభు ఒక్కడే ఉంది. సో అలాంటప్పుడు నా విశ్వాసం నాది, అరటికాయలు ఇవ్వడం నా విశ్వాసం అంటే ఇంక ఇక్కడ మీద ఏ దుర్బోధకుడైనా సరే నా మట్టి ఇవ్వడం నా విశ్వాసం అంటాడు, నీళ్ళు ఇవ్వడం నా నీళ్లు చల్లడం నా విశ్వాసం అంటాడు, నీళ్లు అమ్ముకోవడం నా విశ్వాసం అంటాడు, యాపిల్ పళ్ళు అమ్ముకోవడం నా విశ్వాసం అంటాడు, కర్చీపులు అమ్ముకోవడం నా విశ్వాసం.
అవును. ఖర్చీపులు అమ్ముకోవడం నా విశ్వాసం.
ఎవరు కత్తి తీసుకెళ్లి పొడిచేసి దేవుడు నన్ను పొడవమన్నాడు, ఇదిగో ఆ రోజు పీనిహాస్ పొడిచినట్టు నేను పొడిచాను, పీనిహాస్ లాంటి విశ్వాసం నాదంటాడు. ఒడిసెలు తీసుకొచ్చి బుర్రమే కొట్టేసి దావీదు లాంటి విశ్వాసం నాదంటాడు.
నాదంట.
ఇంకా ఎవరిష్టం వాడిది. ఇంకప్పుడు క్రిస్టియానిటీని మొత్తాన్ని ఇంకా చెత్త చెత్త చేసి పడేయచ్చు ఈ పిచ్చి మాటలతోటి.
అవును.
సో కాబట్టి ఎవడి విశ్వాసం వాడిది, ఎవరికి నచ్చిన పని చేసుకుపోయి దేవుడు నన్ను చేయమన్నాడని ఇలాగ ప్రవక్తలతో కలిపేసుకోవడం అనేది అది కరెక్ట్ కాదు. ఇంకా రెండో పాయింట్, రాజుల రెండో గ్రంథం 2:19. బైబిల్ చదివే వాళ్ళు ఎవరు ఈ పిచ్చి మాటలు నమ్మరు. ఏమనుంది ఇక్కడ? అంతటా ఆ పట్టణపు వారు ఆ పట్టణం అన్న చోటు రమ్యమైనదని మా ఏలినవాడమైన నీకు కనబడుచున్నది కానీ నీళ్లు మంచివి కావు, అందుచేత భూమియు నిస్సారమైన ఉన్నదని ఎలీషాతో అనగా అతడు కొత్త పాత్రలో ఉప్పు వేసి నా యొద్దకు తీసుకుని రండి అని వారితో చెప్పెను. వారు దాన్ని తీసుకుని రాగా అతడు ఆ నీటి ఊట యొద్దకు పోయి అందులో ఉప్పు వేసి యెహోవా సెలవిచ్చునదేమనగా, నా ఓన్ ఇంటెన్షన్ తో ఉప్పు వేస్తున్నాను అని గాలి మాట చెప్పలా.
ఎస్ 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 అవును, యెహోవా సెలవిచ్చినది మనం.
ఎస్, క్లియర్ ఉంది అక్కడ బైబిల్లో.
అవును,
యెహోవా సెలవిచ్చినదేమనగా ఈ నీటిని నేను బాగు చేసి ఉన్నాను. ఇది ఎవరు సెలవిది? మరి ఏం చెప్తున్నాడు ఈ అబద్ధ బోధకుడు?
దేవుని సెలవు.
ఉప్పు ఓన్ ఇంటెన్షన్ తో వేసాడు, అంజూర పండ్ల మధ్య ఓన్ ఇంటెన్షన్ తో కట్టాడు, నేను ఓన్ ఇంటెన్షన్ తో అరటిపళ్ళు ఇస్తున్నా. ఎంత పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు క్రైస్తవ సమాజం.
అవును, అదే చాలా దారుణం అసలు.
ఊరుకుంటే ఇలాగే రెచ్చిపోతారు. చాలా తప్పు ఇది, వాక్యం లేదు.
మీరు ఎలీషాని అడిగే దమ్ముందా అని అంటున్నారు.
అడిగే దమ్ముంది కాబట్టి అడుగుతున్నా పబ్లిక్ లో.
చూడండి అసలు ఎంత దారుణం.
నువ్వు పబ్లిక్ లో చెప్పావు, మేము కూడా పబ్లిక్ లోనే అడుగుతున్నాం. నువ్వు పబ్లిక్ లోనే సమాధానం చెప్పాలి దీనికి.
అవును అవును,
అక్కడ యెహోవా సెలవిచ్చినది ఏమనగా ఉందా లేదా?
ఉంది.
ఈ నీటిని నేను బాగు చేసి ఉన్నాను కనుక దీని వలన మరణము కలుగకపోవును, భూమి నిస్సారముగా ఉండదు. కాబట్టి నేటి వరకు ఎలీషా చెప్పిన మాట చొప్పున ఆ నీరు మంచిదైపోయిందట.
అవును
అంటే ఆన్ the spot లో జరిగిపోయింది.
అవును అవును
100% సక్సెస్ రేట్ ఉంది ఇక్కడ. నీ దగ్గర 100% సక్సెస్ రేట్ లేదు.
అవును
ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఎవరికో అరటిపళ్ళు ఇస్తాడు, ఒకవేళ వాళ్ళు మందులు వాడుతుంటారు, హాస్పిటల్కి తిరుగుతుంటారు, పీసీఓడి సమస్యలకు మందులు వాడుతుంటారు, అన్ని కామన్గా జరుగుతుంటాయి.
అవును అవును
ఆ క్రమంలో ఒకవేళ వాళ్ళు ఏమైనా కన్సీవ్ అయితే, దేవుడి దయ వల్ల కన్సీవ్ అయితే ఒక నెలకు, 2 నెలలకు, 3 నెలకో ఫోన్ చేస్తారు. ఫోన్ చేస్తే అదిగో నా అరటిపండు వల్ల నీకు స్వస్థ వచ్చింది అంటాడు. అలాగే ఆ వీడియో సాక్ష్యం అని చూపించుకుంటాడు. మరి 100 అరటిపళ్ళు, 1000 అరటిపళ్ళు గెల్లగెల్ల పంచిపెట్టేసినప్పుడు అవన్నీ పట్టుకెళ్ళిపోయి తిన్న వాళ్ళందరికీ మరి జరగాలి కదా. ఇప్పుడు శ్యామ్ కిషోర్ కానీ ఇతను కానీ ఆ యాపిల్ పండు అంటే 7 ముక్కలు కొరికి ఇవ్వాలట, బ్యాగ్లో పెట్టుకెళ్ళిపోవాలట.
అవును
శ్యామ్ కిషోర్ పచ్చి మోసం అది.
అవును అవును
సో ఇప్పుడు ఈ పచ్చి ముక్కలు తిన్న యాపిల్ పళ్ళు తిన్న వాళ్ళందరికీ పుట్టేశారా?
7 సార్లు ఊరికి మళ్ళీ భర్తకి ఇవ్వాలంటారు.
భర్తకి ఇవ్వాలి. పిచ్చి పిచ్చి పనులు తప్ప నీ విశ్వాసం ఎక్కడున్నా పనిచేస్తుంది.
దారుణం.
ఇప్పుడు విశ్వాసం లేదు అన్నప్పుడు, నా దగ్గరకు వచ్చినప్పుడు జరగలేదు, విశ్వాసం లేదు అన్నప్పుడు నువ్వు ఎందుకు పిలవాలంటున్నాను? విశ్వాసం ఉంటేనే రండి అని పిలుస్తున్నావు కదా నువ్వు నీకు ఫంక్షన్ హాల్కి లేదా కళ్యాణ మండపానికి. ఆ విశ్వాసం సంఘంలో పనిచేయదా? ఎంతో మంది చిన్న సేవకులు ఉన్నారు, ఎంతో మంది భేద సేవకులు ఉన్నారు. కొత్తగూడలో కూడా చాలా మంది సేవకులు ఏడుస్తున్నారట ఇతనికి బడి ఆ సంఘాలన్నీ లాగేసుకున్నాడట, ఆ సంఘాల్లో ఉన్న విశ్వాసాన్ని లాగేసుకున్నాడట. ఇతను వెళ్ళి సత్యం చెప్పి తెచ్చినాడు కాదట అక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా.
ఓకే.
సో కాబట్టి నువ్వు సత్యంలో అసత్యంలో ఉన్న వాళ్ళు సత్యంలో తీసుకొచ్చావంటే ఒక అర్థం ఉంది. నువ్వు ఆల్రెడీ సంఘంలో ఉన్న వాళ్ళు తీసుకొచ్చి మళ్ళీ అసత్యంలో కూర్చోబెట్టావు, అది అగ్నిలో నుండి తప్పించడం ఎలా అవుతుంది? అంతే కదా.
అవును.